AP Olympic association YCP నేతల కబ్జాలోనే చిక్కుకుందని విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని అన్నారు. మొత్తం 34 అసోసియేషన్లలో దొంగ రిజిస్ట్రేషన్లు చేశారన్నారు. ఈ అక్రమాల్లో నలుగురు వైసీపీ నేతల ప్రమేయం ఉందని ఆరోపించారు. మితిమీరిన రాజకీయ జోక్యం వల్ల 340 కేసులతో ఏపీ ఒలింపిక్ అసోసియేషన్కు చీడ పట్టిందని త్వరలోనే ప్రక్షాళన చేస్తామన్నారు. తెలుగుదేశం కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్లో కేంద్ర మంత్రి రామ్మోహన్, మంత్రి సుభాష్తో కలిసి ఎంపీ చిన్ని వినతులు స్వీకరించారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో భారీగా భూ అక్రమాలు జరిగినట్లు ఎక్కువ ఫిర్యాదులు వచ్చాయన్న ఎంపీ సమస్యల్ని పరిష్కరించి ప్రజలకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
ఏపీ ఒలింపిక్ అసోసియేషన్ చాలా గొడవల్లో, చాలా కేసుల్లో, కొంతమంది వైసీపీ నాయకుల కబ్జాల్లో ఉన్నాయి. 34 ఫెడరేషన్స్ ఉన్నాయి ఆంధ్ర ఒలింపిక్ అసోసియేషన్ కింద. 34 ఫెడరేషన్లో కూడా దొంగ రిజిస్ట్రేషన్లు చెప్పి అసోసియేషన్లో నిజమైన క్రీడాకారుల దగ్గర లేకుండా వైసీపీ నాయకులు చెంతనున్నాయి. వాటిని త్వరలో క్రమబద్ధీకరించబోతున్నాం. ఎవరైతే దొంగ రిజిస్ట్రేషన్ చేశారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా పెట్టబోతున్నాం. రాష్ట్రంలో క్రీడలను అభివృద్ధి చేసి పిల్లల్లో మానసిక స్థైర్యం పెంచడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. తప్పకుండా రాజకీయాలకు అతీతంగా క్రీడా సంఘాలను తీసుకువెళ్లి త్వరలో రాష్ట్రానికి సరిపడా క్రీడలు, జాతీయ క్రీడలు కానీ, త్వరలో రాబోయే ప్రతి క్రీడ జాతీయ క్రీడ పోటీగా మిగతా రాష్ట్రాల్లో పోటీగా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు జరిగే విధంగా మేము కృషి చేస్తాం. అందరూ తీరా చూస్తే అన్ని ఫెడరేషన్ల మీద కేసులు ఉన్నాయి. ఒక్కొక్క అసోసియేషన్లోనూ ముగ్గురు నుంచి నలుగురు వ్యక్తులు ఉన్నారు. ఎంత చీడపట్టుకుపోయి ఉంది, దాన్ని క్లీన్ చేయటమే మా భాగ్యం. వాడిని చూస్తే ఒలింపిక్ అసోసియేషన్లో 340 కేసులు ఉన్నాయి. ఈ 340 కేసులు క్లీన్ చేయాలంటే ఎంత సమయం పడుతుందో చూస్తున్నాం. తప్పకుండా త్వరలో దాన్ని తీసుకొచ్చి పునర్వైభవం తీసుకొస్తాం. మితిమీరిన రాజకీయ జోక్యం గత 5 సంవత్సరాల నుంచి మితిమీరిన రాజకీయ జోక్యం వల్లే ఇట్లా ఈ క్రీడా సంస్థలన్నీ కూడా భ్రష్టు పట్టిపోయాయి. ఆ రాజకీయ జోక్యం లేకుండా క్రీడాకారులకు సంబంధించే విధంగా ఒలింపిక్ అసోసియేషన్ ఉండాలని మా అందరి కోరిక.